Praise the Lord. ఎండిన ఎడారుల్లో సెలయేళ్ల పరవళ్లు, చితికిన బతుకుల్లో చిరునవ్వుల పులకింతలు. సంకలనం శ్రీమతి చార్లెస్ కౌమన్ గారు. వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకే పరుగెత్తుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనములు. నూతన సంవత్సరంలో అడుగు పెట్టడం మానవులమైన మనకి దేవుడు అనుగ్రహించిన ఒక అద్భుతమైన అనుభవం. నూతన సంవత్సర ప్రారంభం ఎన్నో సవాళ్లను మన ముందుకు తెస్తుంది, ఎన్నో అవకాశాలను మన ముందుకు మోసుకొస్తుంది. గత వైఫల్యాలను మళ్ళీ ప్రయత్నించేందుకు, గత ఓటములలో జయం పొందేందుకు, గతంలో చేయలేని వాటిని దిగ్విజయంగా పూర్తి చేసేందుకు, గతంలో నిరుత్సాహపడిన విషయాలను నూతనోత్సాహంతో తిరిగి చేపట్టేందుకు నూతన సంవత్సరం మనకొక అద్భుతమైన అవకాశం. గత సంవత్సరపు చేదు అనుభవాలను ఛేదించుకుంటూ నూతన సంవత్సరం ద్వారం వద్ద మనము నిల్చుని ఉన్న ఈ సమయంలో మనలో ఎన్నో అనుమానాలు, ఎన్నో అనుభూతులు, ఎన్నో భావావేశాలు, ఎన్నో భావోద్రేకాలు, ఒకవైపు కన్నీళ్లు, మరోవైపు ఆనంద బాష్పాలు మన చెక్కిళ్లను చెమ్మగిల్లజేస్తుండగా నూతన సంవత్సరపు తెర తొలగించబడుతున్న ఈ సమయంలో మనలో ఏదో తెలియని అనుభూతి. మన ముందున్నది ఒక అద్భుతమైన సంవత్సరమే, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే అది మన ప్రేమ ప్రభువు మనల్ని ప్రేమించి మనకిచ్చిన మరో నూతన సంవత్సర కానుక. నేస్తమా, ఒక క్షణం వెనుదిరిగి చూడు. నిన్ను భయపెట్టిన ఎన్నో శ్రమ తుఫానులు, నిన్ను ముంచేయాలని ప్రయత్నించిన ఎన్నో శోధనా తరంగాలు, ఎన్నో ప్రమాదాలు, మరెన్నో ప్రయాసలు, ఎన్నో కష్టాల ఉరులు, మరెన్నో కన్నీటి అనుభవాలు అన్నీ నీకు సుదూరంగా పారిపోతున్నాయి చూడు. కానీ వాటన్నిటినీ తప్పిస్తూ నిన్ను ముందుకు నడిపించింది కేవలం సర్వోన్నతుడైన దేవుని కృపే కదూ. ఆ కృపే ఇక ముందు కూడా నిన్ను నడిపించేందుకు నీ ముందు చేతులు చాచి ఉంది. నిన్ను ఇక్కడకు చేర్చింది నీ శక్తియుక్తులు కావు, నీ జ్ఞాన వివేకాలు, నీ తెలివితేటలు అసలే కావు. కేవలం నీ పరలోకపు తండ్రి యొక్క విశ్వాస్యతే నిన్నింతవరకు నడిపించింది. దినదినము నీపై కురిపించబడుతూ వచ్చిన ఆయన దయా కనికరాల జల్లులే. ఆయన విషయంలో నువ్వెన్నిసార్లు విఫలమైనా నీ విషయంలో ఆయన ఒక్కసారి కూడా విఫలం కాలేదు తెలుసా? మానవులమైన మనలో ఒక బలహీనత ఉంది. మరెన్నటికీ తిరిగి రాలేని గతంలో మనం జీవిస్తూ ఉంటాం. ఆ గతాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాం, ఆ గతాన్ని గురించే చింతిస్తూ ఉంటాం, ఆ గతాన్ని గురించే కృంగిపోతూ ఉంటాం. ఫలితంగా మన గత వైఫల్యాలు, మన గత తప్పిదాలు, మన గతంలో జారిపడ్డ అనుభవాలు, గతంలో మన గుండెల్ని బద్దలు చేసిన సంభవాలు మనల్ని నిరంతరం వేధిస్తూ ఉంటాయి. నేస్తమా, గతాన్ని హత్తుకోకు, గతం వైపు అస్సలు చూడకు. గతాన్ని గురించి చింతించేందుకు ఒక్క క్షణం కూడా వృధా చేయకు. నూతనంగా చిరునవ్వులు చిందిస్తూ నీ ముందుకొస్తున్న ఉషా కిరణాల వైపు చూడు. ఈ దరిని వదిలి నీ జీవన నావకు ముందుకు తొయ్యు. నీ తెరచాపను రెపరెపలాడిస్తూ క్రిందికి దించు. ఆనంద గీతికలు ఆలపిస్తూ కడలి లోతుల్లోనికి కదిలి వెళ్ళు. నన్ను వేధించి పీడించి నిర్వీర్యపు గతమా, నీవింకెన్నడూ నా ముందుకు రాలేవు, రావు కూడా. ఎందుకంటే లోతైన అగాధం నిన్ను కప్పేసింది. నేను ఇంకా బ్రతికే ఉన్నాను, కానీ నువ్వు చచ్చిపోయావు. నువ్వు వెనుకకు పారిపోయావు, నేను ముందుకు దూసుకుపోతున్నాను. నువ్వు చీకటిలో కలిసిపోయావు, నేను వెలుతురులో నిలుచుని ఉన్నాను. అనుకూల పవనాలు నన్ను ముందుకు మోసుకెళ్తున్నాయి. అగాధ జలాలు నిన్ను శాశ్వతంగా కప్పివేశాయి. మనం ఇప్పుడు నాలుగు రోడ్ల కూడలిలో నిల్చుని ఉన్నాం. ఏ దారిలో అడుగుడాలో, ఎందులో పయనించాలో నిర్ణయించుకోవాల్సింది మనమే. మనం ఎలా జీవించాలనుకుంటున్న దానిపైనే మనం వేసే ముందడుగు ఆధారపడి ఉంటుంది. ఇంతకు మనం ఎలా జీవించాలనుకుంటున్నాం? గతంలో చేసిన తప్పిదాలనే మళ్ళీ మళ్ళీ చేస్తూ జీవించాలనుకుంటున్నామా? నేనైతే నా దారి వైపు చూడనే చూడాలని కూడా అనుకో. నన్ను నడిపిస్తున్న నా ప్రియుని వైపే చూస్తాను. ఆయన చేతిలో నా చెయ్యి వేస్తాను. ఆయన అడుగుల్లో నా అడుగులు వేస్తాను. ఎందుకంటే ఏ దారిలో వెళ్ళాలో, ఎలా పయనించాలో నాకంటే ఆయనకే బాగా తెలుసు కనుక. ప్రకాశమానమైన గమ్యం మన ముందుంది. ఈ నూతన సంవత్సర ప్రారంభంలో మనం చేయాల్సిందల్లా మన ప్రియుడైన యేసుపై మన నేత్రాలు నిలపడమే. విశ్వాసంతో ఆయన చేతిలో చేవేసి ఆయన అడుగుల్లో అడుగులేసుకుంటూ ముందుకు సాగి వెళ్ళడమే.